నాగర్కర్నూల్ జిల్లా నాగర్కర్నూల్ మండలం కుమ్మెర గ్రామంలో ఈ రోజు ఉదయం మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవంలో mla డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు.
గ్రామం సందర్భంగా మల్లికార్జున భ్రమరాంబ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రాములవారి కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ ఈనాటి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, ఈ గుడి కమిటీ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఇది నేను ఈ గుడికి రావడం రెండోసారి, మూడేళ్ల క్రితం రావడం జరిగింది. ఈనాడు మీ ఆశీర్వాదాలతో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఈ కళ్యాణానికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ కమిటీ పెద్దలు అడిగిన విధంగా వచ్చే కళ్యాణం వరకు తప్పకుండా ఈ గుడికి రోడ్డు, మెట్లు, ట్యాంకు తప్పకుండా మంజూరు చేసి కట్టిస్తామని చెప్పి దేవుని సాక్షిగా చెప్పడం జరుగుతుంది. వచ్చేసరికి ఇంకా బ్రహ్మాండంగా చేసుకుందామని మీ అందరికీ మనసారా కోరుతూ, ఈ భక్తులందరికీ, ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ మరోసారి ఈ దేవుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిరుద్యోగుల డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మూడు రోజులుగా అమరణ నిరాహార దీక్ష చేస్తున్న నిరుద్యోగి నేత అశోక్ వారికి మద్దతుగా చైతన్యపురి ఆయన నివాసానికి వెళ్లి సంఘీభావం తెలిపిన బిఎస్పీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
తీవ్రవాదుల్లాగా ఉగ్రవాదుల్లాగా ట్రీట్ చేసి ఇంట్లో నుంచి కూడా బయటికి పోకుండా ఇక్కడే బంధిస్తే వాళ్ళ ఇంట్లో అమర నిరాహార చేస్తున్నారు. ఎంత ఘోరం అంటే, నిర్బంధం ఎంత ఘోరంగా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్ కూడా ఫోన్ చేసి భయపెట్టించి ప్రభుత్వం పోలీసుల ద్వారా మీరు ఈ అశోక్ను ఇళ్ళకెళ్ళి బయటికి పంపించండి, లేకపోతే మాత్రం నడవదు అని ఘోరంగా మరి వాళ్ళ ఆయన మీద ప్రెజర్ చేస్తున్నారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎక్కడుంది మరి ఆ రాజ్యాంగం. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది. ఈయన ఎక్కడ కూడా బస్సులు కాలబెట్టలేదు, రాళ్ళు వేయలేదు, ఒకరి మీద మర్డర్ అటెంప్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఈయన ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల సమస్య గురించి మాట్లాడుతున్నాడు. ఇక విషయానికి వస్తే ఇది ఎంత చేతగాని ప్రభుత్వం అంటే, ఏమాత్రం పరిపాలన చేతగాని ప్రభుత్వం అంటే తొమ్మిది వందల రెండు తొమ్మిది వేల రెండు వందల గురుకుల పోస్టులు బ్యాక్లాగ్, ఒక్క బ్యాక్లాగ్ లేకుండా లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమాత్రం వయలేట్ చేయకుండా, రిలింక్విష్మెంట్ ఆర్డర్ అవసరం లేకుండానే తొమ్మిది వేల రెండు వందల మంది నిరుద్యోగ బిడ్డలకు న్యాయం చేయాల్సి అవకాశం ఉన్నప్పటికీ కూడా కృష్ణన్న గాని మాలాంటి వాళ్ళం ఎంతో మందిని ట్విట్టర్ల ద్వారా, ట్విట్టర్ వేదికగా వాళ్లకు స్టెప్ బై స్టెప్ సొల్యూషన్లు ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మూడు వేల రెండు వందల బ్యాక్లాగ్ పోస్టులట్టుగా తీసుకున్నాడు. ఆయన కడుపు చల్లగా ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి. ఏంది ఆయన ఆయన టార్గెట్ ఏంది ముఖ్యమంత్రి గారిది? ఎల్బీ స్టేడియంలో ఓ అంగరంగ వైభవంగా ఓ డ్రామా జరగాలి, బాహుబలి సినిమా లాగా. సో అంతే, దాని తర్వాత అయిపోయింది. నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డా ఏం పడ్డా ఆయనకు అనవసరం. ఇది పరిస్థితి ఇవాళ ఇక్కడ ఉన్నది. అదే విధంగా ఆ ఇప్పటికి కూడా ఛాన్స్ ఉన్నది, మళ్ళీ వాళ్ళందరికీ రీఅపాయింట్మెంట్ ఆర్డర్స్, రీకౌన్సిలింగ్ చేసి రీఅపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి డిసెండింగ్ ఆర్డర్ల డిఎల్ నుంచి మొదలుపెట్టి చివరికి టీజీటీ దాకా వస్తే రెండు నిమిషాల సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ముఖ్యమంత్రికి ఇంట్రెస్ట్ లేదు. రెండవది టీచర్ పోస్టులు.
ఈ నెల పదహారున నాగర్కర్నూలుకు ప్రధాని నరేంద్రమోడీ రాకకు పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభ బీజేపీ అభ్యర్థిగా పోతుగంటి భరత్ కు మద్దతుగా ఎన్నికలకు ఏర్పాటు కోసం కొల్లాపూర్ చౌరస్తా వద్ద మైదానాన్ని పరిశీలించిన మాజీ బీసీ కమిషన్ సభ్యులు తలోజ్ ఆచారి, డీసీసీబీ డైరెక్టర్ జక్కా రఘునందన్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు ఎల్ఎన్ సుధాకర్ రావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దిలీప్ చారి, వనపర్తి జడ్పీ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి పాల్గొన్నారు.
స్టేజ్ ఎక్కడ వేసిర్రా?
హెలికాప్టర్ బ్యాంక్ దింపినాము, స్టేజ్ అక్కడ వేసినాము. ఇక్కడ ఇక్కడ ఇక ఈ
ఇట్లా మంది అంతా ఇంకా రోడ్డు మీద నిలబడతారు, ఇంకేంది?
అది నేను అందుకే ఫస్ట్ చెప్పినా, అది కొల్లాపూర్ అయితే best అంటే ఈడే సెంటిమెంట్ కాదు, ఆటో సెంటిమెంట్ కాదు. ఉన్నాడా ఉన్నాడా?
భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రియతమ ప్రధానమంత్రి, లోక్ప్రియ నేత నరేంద్ర మోడీ గారు తెలంగాణ ప్రాంతంలో ఎన్నికల శంఖారావాన్ని మొట్టమొదటి బహిరంగ సభతోటి నాగర్ కర్నూలు నుంచే నగారా మోగించనీకే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ నెల పదహారవ తేదీన విచ్చేయడం జరుగుతుందని చెప్పి ఈ యొక్క సభను తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకునే విధంగా పెద్ద ఎత్తున జన సమీకరణ నరేంద్ర మోడీ గారిని నాగర్ కర్నూలు పట్టణానికి మొట్టమొదటిసారి విచ్చేస్తున్న సందర్భంగా ఇటు నల్లమల ప్రాంతం కానీ, కొల్లాపూర్ కానీ, కల్వకుర్తి కానీ, వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల, అలంపూరు నియోజకవర్గాల నుంచి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పోతుగంటి భరత్కు ఈ ఎన్నికలలో ఓటు వేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభను ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది దేశ రాష్ట్ర నాయకులు మొదటి సమావేశం కాబట్టి ప్రతిష్టాత్మకంగా జిల్లా అధ్యక్షులు సుధాకర్ రావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దిలీప్ గారు, రఘునందన్ గారు, అనేక మంది అన్ని నియోజకవర్గాల ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఈ యొక్క సభను దిగ్విజయం చేసేందుకు మరి ఏదైతే ఈ స్థల పరిశీలనలో రెండు స్థలాలను చూడడం జరిగింది. ఏదైతే సెక్యూరిటీ పర్పస్గా పోలీసు వాళ్ళు కానీ లేకపోతే ఇతరత్ర వాళ్ళ యొక్క సూచనలు తీసుకొని స్థలాన్ని ఎంపిక చేసి మరి ఈ యొక్క సభని నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలందరినీ కూడా ఇక్కడికి రావాలని చెప్పి మేము కోరుతున్నాం. మన ప్రధానమంత్రి ఇక్కడికి వస్తే ఏదైతే సూర్యాపేట, దేవరకొండ, కల్వకుర్తి, అదేవిధంగా నాగర్ కర్నూలు మీదుగా రైల్వే లైన్ ఏదైతే సర్వే జరిగిందో దాన్ని కూడా మేము ప్రధానమంత్రి గారికి విన్నవించడం జరుగుతుంది. ఏదైతే నేషనల్ హైవే, ఈ యొక్క నాగర్ కర్నూలు నేషనల్ హైవే కూడా భూత్పూర్ టు శ్రీశైలం వరకు నేషనల్ హైవే రోడ్ని కూడా పెద్ద ఎత్తున మంజూరు చేయాలని చెప్పి కూడా మేము అడగడం జరుగుతుంది. మరి సుధాకర్ గారి నేతృత్వంలో ఏదైతే ఆనాడు దిలీప్ గారు కానీ మేము కానీ హైదరాబాద్ నుంచి కొల్లాపూర్ మీదుగా నంద్యాల వరకు సుమారుగా రెండు వేల కోట్ల వరకు నిధులని మంజూరు చేయించి ఆ పనులంతా కూడా వేగంగా పూర్తి జరిగినాయి, జరుగుతున్నాయి. ఏదైతే సోమశిల బ్రిడ్జి కూడా ప్రపంచంలోనే మొట్టమొదటి ఐకాన్ బ్రిడ్జిని అక్కడ నిర్మాణం జరుగుతున్నది. కాబట్టి ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రధానమంత్రి రావటం, నేషనల్ హైవేలు కావచ్చు, రైల్వే లైన్లు కావచ్చు, లేకపోతే కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, ఇతరత్ర ఏదైతే అభివృద్ధి కొరకు ఇవాళ ఆరు ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భంగపడ్డటువంటి ప్రజలకు ఒకటే విశ్వాసం ఇస్తున్నాం. ఏదైతే నేషనల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్కు మన లోక్నాథ్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ వనపర్తి.
పార్లమెంట్ ఎన్నికల విధులను పకడ్బందీగా నిర్వహించాలని, పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పెంచేలా కృషి చేయాలని నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సంసిద్ధంపై నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల జిల్లా అదనపు కలెక్టర్లు, మూడు జిల్లాల్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని సహాయ రిటర్నింగ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ అధికారులు విధులపై కలెక్టర్ అధికారులు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్, వనపర్తి, గద్వాల, అలంపూర్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆర్డీఓలు, సహాయ రిటర్నింగ్ అధికారులు అందరూ వారికి కేటాయించిన విధులను, బాధ్యతలను భారత ఎన్నికల సంఘం ఎన్నికల నిబంధనల ప్రకారం నిర్వర్తించాలన్నారు.
I think ఆల్మోస్ట్గా ఒక నలభై మంది వరకు తహసీల్దార్స్ ఉన్నట్టున్నారు, సెవెన్ ఆర్డీఓస్ ఉన్నట్టున్నారు, ఇద్దరు అడిషనల్ కలెక్టర్స్ రెవెన్యూ అండ్ ముగ్గురు అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్. అందరికీ కూడా general elections house of parliament ఈ మొదటిసారి మనం కలుస్తూ ఉన్నాం. మిగిలిన పీసీస్లలో ఆల్రెడీ ఒకటి రెండు మీటింగ్స్ అయి ఉంటాయి. But however I personally spoke to you on Google Meet నుంచి. Please check it. మళ్ళీ దాని గురించి నేనేం డిస్కస్ చేయట్లేదు. కన్సర్న్ డిఈఓస్ అందరూ కూడా దాన్ని ఫాలో అప్ చేస్తున్నారు. So please dispose it. Form seven disposals Saturday తర్వాత. ఇంకా నాగర్ కర్నూలుకి సంబంధించి మీ అప్రూవల్ వచ్చిందా? డిలీషన్ ఫాలో అప్ చేయాలా? ఈ రోజు ఉన్నటువంటి వీసీ అజెండా ప్రకారం there are certain items that we need to.
Nagarkurnool గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తారని, వాటి పరిష్కారానికి కృషి చేస్తారని mla రాజేష్ రెడ్డి హామీ ఇచ్చారు. మంగళవారం సిఐటియు ఆధ్వర్యంలోని గ్రామ పంచాయతీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో mla క్యాంప్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు రామయ్యతో పాటు పలువురు గ్రామ పంచాయతీ కార్మికులకు పాల్గొని వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎమ్మెల్యేకు అందజేశారు. ఈ సందర్భంగా mla మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు సాగుతుందని అన్నారు.
ఎవరైనా మీ ఆశీర్వాదంతో నన్ను ఇలా ఇలా కూర్చోబెట్టారు కాబట్టి తప్పకుండా మీ అందరి సమస్య నేను మీరు ముందుకు తీసుకెళ్ళి కావాలంటే ముఖ్యమంత్రి గారు కూడా తీసుకెళ్తా. నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఐదు నెలల నుంచి మళ్ళీ రాలేదని మనం ఒక్కసారి ఒక్కసారి ఒక్కరు కూడా చెప్పలేదు కదా, చెప్పలేదు ఇన్ని రోజులు ఎవరు చెప్పలేదు.
మహబూబ్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రచార దీక్షలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హస్తం గుర్తు చిహ్నాన్ని ధరింపజేసిన కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి.